గుడ్ మార్నింగ్ గురు. మనం వచ్చేసి ఇప్పుడు Cuttack ముందర ఉన్న బ్రిడ్జి మీద అయితే ఉన్నాం, నది బ్రిడ్జి మీద. మనకు లోడింగ్ నిన్న నైటే చెప్పారన్నమాట. లోడ్ వచ్చేసి Gypsum పిడుగురాళ్లకు రెండు బళ్ళు చెప్పారు. ఒక బండి ఏమో మనకి ఇక్కడ మంగుళీ చౌక్ దగ్గర పార్కింగ్ ఉంటుంది అనమాట. ఆ పార్కింగ్లో అయితే ఉంది. నీది ఇంకో బండి చెప్తామన్నా, మీ ఇద్దరు కలిసి వెళ్ళిపోండి, కొంచెం తొందరగా వెళ్ళిపోండి ఏడింటికల్లా. రేపు ఆదివారం కదా, అందుట్లో ఎండలు కూడా గట్టిగా వస్తున్నాయి కదా, మధ్యాహ్నం పూట చేయను అంటున్నారు అని అన్నాడు. వెళ్ళిపోదాం. ఈ రైట్ సైడ్ బస్సులో వెళ్తున్నాయి కదా గురు, ఇది వచ్చేసి Cuttack ఊర్లోకి వెళ్ళాలంటే అనమాట. మనం లెఫ్ట్ తీసుకుంటే ఏంటంటే ఈ ఫ్లైఓవర్ మీదకి వెళ్ళిపోతాం అనమాట. మనకి సిటీ ట్రాఫిక్ తగలదు, పైనుంచి దూసుకు వెళ్ళిపోతాం. ఆ ఇద్దరు కంటైనర్లు చూడు, వాళ్ళు అసలు ఎవరిని వెళ్ళని ఇట్లా. రోడ్ ట్యాక్స్ అందరూ కడతారు గురు, కట్టినోడు కట్టినోడల్లా నాదే రోడ్డు అంటే ఎట్లా చెప్పు. పక్కన వాళ్ళు కూడా కొంచెం వెళ్ళలేదు చూడు, పక్కన వాళ్ళు కూడా వెళ్ళనివ్వాలి కదా. ఎందుకు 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 ఇవన్నీ? వీళ్ళు వెనకమాల వెళ్తే నిదానంగా రేపు తెల్లారికి వెళ్తాం మా ఇంటికి మనం. ఓ బాబా, ఒక్క నిమిషం బ్రేక్ కొడితే అయిపోయింది కదా గురు. బ్రేక్ కొట్టినా లేకపోతే త్రీ లేన్ రోడ్డు అది, లెఫ్ట్ లేన్లోకి వచ్చినా మిగిలిన బళ్ళు వెళ్ళిపోతాయి. బొక్క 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 దాటేసాం బండి, కోసేయి రేటు కొయ్యి. మనం అయితే ముందు పాయింట్కి వెళ్ళిపోదాం గురు. ఇంకో డ్రైవర్ అని ఉన్నాడు కదా, ఆయన కూడా లేపుకుని పాయింట్కి వెళ్ళిపోయి నాకైతే నీకైతే వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Cuttack నుంచి ఏమేమి లోడ్లు అవుతాయి, మార్కెట్ ఎంత ఉంటుంది, జనరల్ మార్కెట్ సీజన్లో ఎంత ఉంటుంది ఏంటనేది అయితే నీకు బ్రీఫ్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఇక్కడ మనకి కొంచెం ఎదరికి వెళ్తే మంగుళీ చౌక్ అని వస్తుంది గురు, అక్కడ లెఫ్ట్ తిరగాలి. లెఫ్ట్ తిరిగి మనం పాయింట్కి వెళ్ళిపోదాం. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి కనిపిస్తుంది కదా గురు, దీన్నే మంగుళీ చౌక్ అంటారనమాట. ఇక్కడ మనం అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళాలన్నమాట. సర్వీస్ రోడ్లో నుంచి వెళ్తే మనకు లోడింగ్ పాయింట్. బొగ్గు యార్డ్ అయితే రైట్ సైడ్లో కనిపిస్తుంది గురు. ధర్మకాట, ఇదే మెర్లిన్. నిన్న ఆల్రెడీ మా వాడు ఒకడు లోడ్ చేసుకున్నాడు, అనిల్ బ్రో చెప్పాడు మెర్లిన్ మిన్ మూవర్స్ అని ఉంటుంది అన్న అని. కాటా జీటీ కూడా వాట్సాప్ పెట్టాడు అడ్రస్ కోసం. వాళ్ళు చెప్పినవన్నీ మనకి సరిపోయినాయిగా. బొగ్గు డిపో ఉంటుంది అన్నాడు, మెర్లిన్ అనే పేరు చెప్పాడు, సరిపోయింది కాబట్టి ఇక మనకి డౌట్ లేదు. కాటా వేసేసుకుని ఈ కాటాల దగ్గర జాగ్రత్తగా ఉండాలి గురు, లేకపోతే టైర్లు డామ్ డామ్ అంటాయి. కాటా పెట్టేసాం గురు, వెళ్ళి కాటా చీటీ తీసుకోవాలి ఇప్పుడు.
A P thirty nine V E
V six two six nine. మొత్తం మూడు బళ్ళు అంట గురు. గోపి అన్నతో పాటు ఇంకో బండి టూ సిక్స్ డబల్ నైన్ కాటా వేస్తున్నారు. ఈ పక్కన ఉంది కదా జిప్సం యార్డు, ఇదే అంటున్నారు. ఇది కానీ లేకపోతే ఎదరికి వెళ్ళాల్సి వచ్చిందంట. ఈ ఫ్రంట్కి వెళ్తే ఇంకో జిప్సం యార్డు ఉందంట, అక్కడ కానీ లోడ్ అయిద్ది, పక్కన పెట్టుకుని ఉండను అన్నాడు. పార్టీకి ఫోన్ చేశా, చెట్టు కింద పెట్టేసాను అనమాట బండి, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఇటు ఇటు లోపల నుంచి బయటకు వచ్చే బళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా వెళ్ళిపోయే విధంగా పెట్టేశాను. చూద్దాం ఎప్పుడు వస్తాడు ఏంటని. మామూలుగా ఈ లోడర్కి అయితే కొన్ని వాటికి బరువు ఎంత పడుతుంది లోడ్ అనేది అయితే లోపల డిస్ప్లే చూపిస్తుంది గురు. అవి కొత్తవి అనమాట. ఇది పాత లోడర్ కదా, దీనికి ఊరికే ఉజ్జాయింపుగా వేసేస్తాడనమాట. పదహారు బకెట్లు అలా వేస్తాడు, అంటే బకెట్ రెండు టన్నులు చొప్పున అలా వేస్తాడనమాట. ఎక్కువైనా తక్కువైనా కాటా వేసుకుని రెండు మూడు సార్లు తిరిగి కరెక్ట్ చేసుకోవాలన్నమాట. మ్యాక్సిమం సరిపోద్ది గురు, లేదంటే ఒకసారి తిరగాల్సి వస్తుంది. ఇక మన టైం బాగోపోతే ఒక రెండు సార్లు తిరగాలన్నమాట.
ఇలా ఎక్కువైనా తక్కువైనా వచ్చి వేయించుకుంటాం తీయించుకుంటాం చేయాలి గురు. ఇది వచ్చేసి మనకి చేపల బండి అనమాట. ఏపీ థర్టీ సెవెన్ రిజిస్ట్రేషన్, అంటే వెస్ట్ గోదావరి. మామూలుగా ట్వెల్వ్ టైర్కి వచ్చేసి పాసింగ్ పాతిక టన్నులు గురు. బాడీ వెయిట్ని బట్టి అనమాట. ఒకళ్ళు ఒక టన్ను ఎక్కువ, ఒకళ్ళు ఒక టన్ను తక్కువ అయితే తోలుతారు. రెండు టన్నులు తక్కువైందని అయితే చెప్పాడు బాబాయ్. ఒక బకెట్ పోస్తాను అనమాట, ఫుల్ బకెట్. ఫుల్ బకెట్ పోసి నొక్కుతాడు. ఏంటంటే చిన్న బాడీలు గురు, మార్కెట్లో తోలుతాయి కదా, వీటికి ఏం హైట్ బాడీలు అవసరం లేదు.
వాతావరణం మటుకి కొంచెం కూలింగ్ మూమెంట్లా ఉంది గురు, భలే ఉంది వాతావరణం. బళ్ళు మొత్తం లోడ్ అయిపోయినాయి, పట్టాలు కూడా కట్టేసాము, ఫైనల్ చేసేసుకున్నాం కాటాలు. ఇంకా బిల్లు వస్తాయి అన్నమాట. ఇది లోడింగ్ ప్రాసెస్ దగ్గర ఏమేమి లోడ్లు ఉంటాయి ఏంటని చెప్తాను నాకు గురు. Cuttack దగ్గర Cuttack దగ్గర మెయిన్గా వచ్చేసి గురు బొగ్గు జిప్సం. బొగ్గు జిప్సం అనేది బాగా అవుతాయి లోడ్లు. బొగ్గు రాజమండ్రికి అవుద్ది, అలాగే మన కిటికీ బట్టీలకి వెలగలేరు, కొల్లూరు ఆ చుట్టుపక్కలకి అవుద్ది బొగ్గు. జిప్సం వచ్చేసి మనకి కొత్త వలస అవుద్ది, అలాగే ఎక్కువగా పిడుగురాళ్ళు అవుద్ది. ఈ రెండు ఎక్కువ అనమాట. ఇది కాకుండా కొంచెం Cuttack దాటి వెళ్ళాం అనుకోండి స్టీల్ రాయి అవుద్ది. జాజ్పూర్ నుంచి కానీ అలాగే బ్యాస్ నగర్ నుంచి కానీ అక్కడి నుంచి స్టీల్ రాయి అవుద్ది గురు. మైదా అనేది అవుద్ది కానీ అది సిక్స్టీన్ టైర్కి పెద్ద మార్కెట్ కాదు. కుర్దా నుంచి అది కూడా లిమిటెడ్గా ఉంటుంది లోడు. మైదా అనేది ఎక్కువ ట్వెల్వ్ టైర్లకి వాటికి ఫోర్టీన్ టైర్లకి వాటికి సరిపోద్ది. ఎక్కువగా లోడ్ వచ్చేసి ఈ మూడే గురు, స్టీల్ రాయి, బొగ్గు, జిప్సం అనమాట. ఇది మార్కెట్ వచ్చేసి గురు Cuttack నుంచి లోడ్ అయిన బండి వైజాగ్ బాగా పీక్ మూమెంట్లో సీజన్లో వచ్చేసి పదహారు పదిహేడు వందల వరకు ఉంటుంది బాగా పీక్ మూమెంట్. ఇంకా లీస్ట్ మార్కెట్ అంటే వెయ్యి రూపాయలు మేము తోలిని చెప్తున్నాను. అలాగే పిడుగురాళ్ళు వచ్చేసి ఇరవై రెండు వందల వరకు ఉంటుంది గురు సీజన్లో పీక్ మార్కెట్. అలాగే ఇప్పుడు లీస్ట్ వచ్చేసి మేము మొన్న తోలినాం ఒక ఐదు నెలల క్రితం పద్నాలుగు వందల రూపాయలు అనమాట పిడుగురాళ్ళకి. ఇది గురు, ఇది మార్కెట్ ఎలాగా పెరుగుద్ది ఎలాగ తగ్గుద్ది అంటే మనకి వడ్ల సీజన్ వస్తుంది కదా, మనకి ఏదైతే చిగిటి రోడ్ ఇచ్చాపురం నుంచి కానీ అలాగే ఇక్కడ కురదా నుంచి ధాన్యం స్టార్ట్ అవుతాయి కేంద్రపాడ రోడ్ నుంచి. అప్పుడు స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ధాన్యం కిరాయి అంటే ఎక్కువ ఉంటుంది, దానికోసం అని చెప్పి బళ్ళు అటు వెళ్తాయి. అప్పుడు బళ్ళు అవైలబిలిటీ అనేది తగ్గుద్ది అనమాట Cuttackలో. అప్పుడు కిరాయిలు బాగా పెంచుతారనమాట. మెయిన్ కిరాయి పెరిగిద్దా తగ్గిద్దా అనేది మెయిన్గా బేస్ అయ్యేది అవైలబిలిటీ అనమాట. బళ్ళు బాగున్నాయి అనుకోండి ఆటోమేటిక్గా కిరాయి తగ్గించేసేస్తారు. ఆఫీస్ వాడు తగ్గించడం కాదు, లారీ ఓనర్ అన్న ఒక యాభై తక్కువకి వెళ్ళిపోతున్నా ఆ బండి పెట్టే అన్న అని అలా ఎగబడిపోతున్నారు అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, లారీల యొక్క ఫ్రైట్ డిసైడ్ చేసేది అవైలబిలిటీ ఆఫ్ వెహికల్ అనమాట. బళ్ళు బాగా ఉన్నాయంటే ఆటోమేటిక్గా ఆఫీసు డౌన్ చేయ అవసరంలా, లారీ ఓనర్లే ఎగబడి నేను యాభైకి తక్కువకి వెళ్తాను, నేను వంద తక్కువ వెళ్తాను డౌన్ చేస్తారు. ఎప్పుడైతే బళ్ళు లేవో ఆటోమేటిక్గా మనం అడగవసరంలా, మార్కెట్ అదే పెరుగుద్ది. బళ్ళు ఇలా పెంచుకుంటా పోయినంతకాలం మనకి ఇలాగే ఉంటుంది, మనం ఏం చేయలేము, ఉన్నదానికి ఆ కిరాయికి తోలుకుంటాం. ఏంటంటే లాస్ట్కి ఏదన్నా అప్పు సప్పు చేసో లేకపోతే స్థలం పొలం అమ్మినోడు నిలబడతాడు, ఏమీ లేనోడు ఉరేసుకుంటాడు, లేకపోతే లారీ అమ్మేసుకుంటాడు. ఇక రకరకాలుగా నాశనం అయిపోతున్నారు. ఏంటి చాలా మంది అడుగుతున్నారు లారీ తీసుకుంటే బాగుంటుందా అని చెప్పి INSTAGRAMలో మెసేజ్ చేస్తున్నారు. అంటే బయట దేశాలకు వెళ్ళి సంపాదించుకున్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు అడిగారు నన్ను, మేము ఇండియా వచ్చి సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాం బ్రో, ఇది సెటిల్మెంట్ బిజినెస్గా మేము చూ చూసుకోవచ్చా ఏంటని. నేను ఒకటే చెప్పా, వద్దండి రిస్క్ పడతారని చెప్పా. గురు లారీ బిజినెస్ గురించి ఒక్క మాట చెప్తా గుర్తుంచుకో. నీకు నీ చుట్టాల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరన్నా నీకు బాగా అన్యాయం చేశారనుకో, బాగా ఇబ్బంది పెట్టారనుకో, కానీ నువ్వు వాళ్ళు ఏం చేయలేకపోతున్నావు అనుకో, సింపుల్గా ఒక లారీ ఇప్పించు, వాడి సంఖ వాడు నాక్కుంటాడు అంతేగా. ఇక నువ్వు వాడు లారీ తీసుకుంటే ఆరు సంవత్సరాలు ఇక పిల్ల మెళ్ళ తాళి కట్టినట్టే ఆరు సంవత్సరాలు పోషించాలి దాన్ని. ఆ ఆరు సంవత్సరాలు ఏంటంటే ఇక నాశనం అయిపోతాడు, నశించిపోతాడు. ఏంటంటే ఎందుకని అలా చెప్తున్నానంటే నెక్స్ట్ వీడియోలో మీకు తెలుస్తుంది గురు, లారీ మెయింటెనెన్స్ ఏంటనేది అయితే పెడతాను. లారీ తీసుకుంటే ఇక ఏం అస్సాం ట్రైన్ ఎక్కడం గురు, అది మటుకైతే ఖచ్చితంగా చెప్తాను నేను.
కాగితాలు వచ్చేసినాయి గురు, కరెక్ట్గా నాలుగు పదికి అయితే ఇచ్చాడు కాగితాలు. ఇప్పుడు టైం వచ్చేసి ఐదు ఐదు అవుతుంది. భువనేశ్వర్ సిటీలో అయితే ఉన్నాం మనం, ఎండింగ్లోకి వచ్చేసాము. లైట్ లైట్గా తుప్పర పడుతుంది అనమాట.
ఏదైనా ఒరిస్సాలో గురు నేను ఒకటి గమనించింది ఏంటంటే మార్నింగ్ ఎంత ఎండ అయినా వేయని సాయంకాలం మటుకి చిల్లింగ్ వచ్చేస్తుంది అనమాట పూటుగా. మన కురదాలో అయితే ఆయిల్ కొట్టేచాలి గురు. రిలయన్స్ బంక్లో ఇరవై వేలు పెట్టమంటే పాతిక వేలు పెట్టేశారు సూపర్వైజర్ గారు. మనీ అకౌంట్ మనీ అకౌంట్లో పూటుకున్నట్టు ఉన్నాయి. అలానేం కాదు గురు, ఏంటంటే నాలుగు బళ్ళు బయలుదేరాం కదా, ఎవరికన్నా అటు ఇటు అయినా కొట్టించుకుంటారని చెప్పి వేసారనమాట. మనకి పదిహేను వేలు పదహారు వేలు ఏదైనా పద్దెనిమిది వేలు లోపు పట్టిద్ది. అక్కడ ఆయిల్ కొట్టించుకుని అద్దాలు అవి కడుక్కుని కాళ్ళకాడ తుడుచుకుని కుదిరితే స్నానం చేసి బయలుదేరిపోదాం. కంగారు ఏం లేదు, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, కంగారు పడకూడదు గురు. రిలయన్స్లో ఆయిల్ కొట్టించుకునే వాళ్ళు అయితే గురు డ్రైవర్ పాయింట్స్ అని అయితే ఉంటాయి గురు, లాయల్టీ పాయింట్స్. వాటికి మనం కనుక అప్లై చేసుకోవాలంటే మీ లైసెన్స్ ఉంటుంది కదా, లైసెన్స్ తీసుకుని ఇలా బంకులో ఆఫీస్ ఉంటుంది అనమాట. ఆఫీస్కి మీ లైసెన్స్ తీసుకుని వెళ్తే కనుక వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. ప్రతిసారి ఆయిల్ కొట్టించే ముందు అయితే డ్రైవర్ పాయింట్స్ ఉన్నాయని చెప్తే మీ నెంబర్ చెప్తే మీకు పాయింట్స్ అనేవి ఫీడ్ అవుతాయి అనమాట. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర తొంభై ఐదు తొంభై ఐదు వేల పాయింట్లు అయితే ఉన్నాయి. రీఛార్జ్ చేయించుకోవచ్చు. అలాగే మిక్సీ కొన్ని అయితే ఉన్నాయన్నమాట గిఫ్ట్లు, చిన్న చిన్నవి ఏదైనా. నెంబర్ బోల్నే ఎన్ని పాయింట్లు ఉన్నాయో చూపిస్తా చూడు గురు. మీరు ఎవరైనా రిలయన్స్లో కొట్టించే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ఎన్రోల్ చేసుకోండి, ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
ఫ్రెష్గా స్నానం చేస్తే గురు వాన పడుతుంది, అయినా కానీ మధ్యాహ్నం ఆ జిప్సం అంతా ఒంటి మీద పడి కొంచెం గుచ్చుకుంటున్నట్టుగా ఉంటే స్నానం చేస్తాను అనమాట. మనకు మొత్తం ఇక్కడికి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కిలోమీటర్లు అయితే వచ్చింది గురు. దానికి గాను మూడు వందల ముప్పై రెండు లీటర్ల డీజిల్ అయితే పట్టింది. టూ పాయింట్ ఎయిట్ అయితే వచ్చింది అనమాట మైలేజ్. ఏంటంటే ఫస్ట్ సర్వీసింగ్ అవ్వాలి బండి. ఫస్ట్ సర్వీసింగ్ అయిన తర్వాత అయితే ఖచ్చితంగా మూడు మూడు ఒకటి అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. ఏంటంటే అరుగుదల అనేది ఉండాలన్నమాట ఇంజన్కి. ఇంజన్ అరుగుదల పూర్తిగా కొంచెం యూనిఫామ్గా జరిగితే ఆయిల్ అయితే వస్తుంది. ఆయిల్ కొట్టించేసుకుని స్నానం చేసే గురు, ఇక అయిపోయింది, ఇక బయలుదేరిపోదాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా గురు. ఈ వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లారీ వాళ్ళ ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకు గురు. టాటా బాయ్.